Hi అండి, అందరికీ నమస్కారం. నేను మీ Mounika. Welcome back to my channel Susru kitchen and vlogs. ఈరోజు మనం chapati ఎలా చేయాలి ఏంటి, మెత్తగా ఉండాలి, ఎప్పుడు చేసుకున్నా గట్టిగా వచ్చేస్తుంటాయి కదండి, అందుకని చెప్పి మెత్తగా పొరల పొరలుగా ఎలా చేయాలి ఏంటి అనే ప్రాసెస్ చెప్తాను. నేను చెప్పిన ప్రాసెస్ ఫాలో అయిపోండి. నేనైతే రెండు గ్లాసులు పిండి తీసుకున్నాను, అంటే అర కేజీ సుమారు పిండి. ఆ రెండు గ్లాసులకి ఒక రెండు స్పూన్లు కరాచీ నూక వేసుకోండి, మరీ ఎక్కువ వేయొద్దండి. అలాగే కొంచెం ఒక స్పూన్ పంచదార, ఒక రెండు స్పూ టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఒక రెండు టేబుల్ స్పూన్లు సరిపోతుందండి. రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసేసుకొని ఇవన్నీ కూడా ఒకసారి దీంట్లోకి కొంచెం సాల్ట్ వేసుకోండి. మీ రుచికి తగ్గట్టుగా, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుంటాం కదా, దీనికి తగ్గట్టుగా సాల్ట్ వేసేసుకొని మొత్తం వీటిలన్నింటిలో ఒకసారి అడ్జస్ట్ చేసుకుంటూ ఈ పిండిలో కలిసేదాకా ఒకసారి కలిపేసుకొని, ఈసారి వాటర్ని అడ్జస్ట్ చేసుకుంటూ కొంచెం కొంచెంగా వేసుకొని పిండిని కలపాలండి. ఎక్కువ వాటర్ వేసుకుంటే మనకి పిండి అయితే పలచగా అయిపోతే మన chapati అన్నది సాఫ్ట్గా రాదు. పిండి ఈ పిండి కలిపే దగ్గరే మనం కొంచెం జాగ్రత్తగా కలిపితే సాఫ్ట్గా పొరల పొరలుగా ఉండే chapati ఎంతో టేస్టీగా ఎప్పుడు తిన్నా ఎప్పుడు చేసుకున్నా చాలా అంటే చాలా బాగా వస్తుంది. అమ్మో చపాతీయా అని అనేవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మనం చేసి పెడితే మెత్తగా ఉంటుంది కదా. మీకు chapati ఈ పిండి ఎలా కలుపుకోవాలి ఏంటన్న ప్రాసెస్ చూస్తేనే మీకు బాగా వస్తుంది. అంతేనండి. పిండి ఎలా దగ్గరికి కలిపేసుకున్న తర్వాత మళ్ళీ ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆ పిండి పైన మళ్ళీ ఒకసారి కలిపేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా వదిలేయండి, పిండి నానుతుంది. ఈలోపు మీరు పూరి సారీ chapati కర్రీకి చేసుకుంటాం కదా, chapati దాంట్లో కూర బంగాళదుంప అని పప్పు అని ఏదైనా బాగానే ఉంటుంది కదండి. అలా చేసుకోవడానికి దీన్ని అయితే అరగంట పాటు నానబెట్టేసుకోండి. మీరు చపాతీకి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి నేను చెప్పిన మెజర్మెంట్సే ఫాలో అవ్వండి. రెండు స్పూన్లు కరాచీ నూక, ఒక స్పూన్ పంచదార, మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం సాల్ట్ వేసి అన్నీ కలిపేసుకొని వాటర్ని కొంచెం కొంచెంగా వేసుకొని మెత్తగా సాఫ్ట్గా మీకు వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకొని పక్కన పెట్టేసుకోండి. మరీ పలచగా అయితే కలుపుకోవద్దండి, ఆ కన్సిస్టెన్సీ సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండి మొత్తం చిన్న చిన్న ఉండల కింద డివైడ్ చేసుకొని ఇంక మన ఇష్టం అండి, పెద్దది కావాలంటే పెద్దది, చిన్నది కావాలంటే చిన్నది, మన సైజు మన నచ్చిన సైజులో chapati చేసేసుకొని కాల్చేసుకోవడమేనండి. స్టవ్ పైన పెట్టేసుకొని చపాతీలన్నీ మరీ పలచగా కాదు, అలా అని మరీ తిక్కగా కాదు, కొంచెం మీడియంలో చేసుకుంటే మనకు కరెక్ట్గా సరిపోతుంది. అదిగోండి, మనం పిండిని మొత్తం ఉండల కింద డివైడ్ చేసేసుకొని మొత్తం చిన్న చిన్న బాల్స్ కింద ఎన్ని చపాతీలు కావాలి, మనకి ఎంత మందం కావాలనేది దీంట్లోనే మనం చేసుకునే ఉండలను బట్టే తెలిసిపోతుంటుంది కదండి. మొత్తం పిండి అంతా కూడా డివైడ్ చేసేసుకోవాలి ఫస్ట్. ఉండలుగా డివైడ్ లేదు మనం పిండి మామూలుగానే చేసుకుంటూ వెళ్తామన్నా కొంచెం మంది సీనియర్స్ ఉంటారండి, కొంచెం చేసుకొని వాళ్ళకంతా అంచనా తెలుస్తుంటుంది.
ఆ అంచనాలు తెలియని వాళ్ళ కోసం కాదు, కొత్తగా వంటలు నేర్చుకుంటూ chapati ఎన్నిసార్లు చేసినా ఫెయిల్ అవుతుంది మాకు అనుకునే వాళ్ళకే నేను చెప్తున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి. చపాతీలు అయితే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుంది. మీరు పొద్దున్న చేసింది నైట్ తిన్నా సరే మెత్తగా చాలా సాఫ్ట్గానే ఉంటాయి. కొంచెం మనం chapati చేయగానే స్టవ్ మీద అయితే మెత్తగా ఉంటుంది. అది కొంచెం మనం ప్లేట్లో పెట్టుకుని తినేటప్పటికి చెప్పాల్సిన పనే ఉంది, అప్పుడల్లా అయిపోతాయి. తినాలంటే తినలేం, ఆకలి వద్దు, కష్టపడేదో లాగించి నాలుగు తినాల్సిన వాళ్ళు రెండు తినేసి వెళ్ళిపోతారు. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆ మందం అయితే సరిపోతుందండి. ఆ థిక్నెస్గా చేసుకుంటే సరిపోతుంది. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ వేడయ్యేదాకా ఉంచండి. ఆయిల్ అయితే ముందు వేయొద్దండి. ప్యాన్ వేసేసుకున్న తర్వాత దానిపైన chapati వేడి వేడిగా ఉన్నప్పుడే ఇది వేసేసి దానిపైన ఆయిల్ వేస్తే చూసారు కదా పొంగుతూ ఉంటుంది కదా, అలా పొంగుతూ వస్తుంది. టేస్ట్ కూడా బాగా వస్తుంది. మొత్తం పొంగుతూ ఆయిల్ వేసేసి మళ్ళీ రెండో వైపు కూడా తిప్పేసి కొంచెం ఆయిల్ వేసేసుకోండి. అటు ఇటు టర్నప్ చేసేసుకుంటే మనకి chapati అయితే చాలా ఈజీగా అయిపోతుందండి. మొత్తం అంతేనండి. ఇదే ప్రాసెస్లో ఒకటి అట్ల ట్రేకు వేడిగా ఉండాలి. ఆ వేడి వేడి దాని మీదే మనం చేసుకున్న chapati వేసేసుకొని ఆ chapati పైన ఆయిల్ వేయండి. ఆయిల్ వేసేటప్పుడు ఏంటంటే మనం ఆ వేడికి హీట్ అవుతుంటుంది కదా, ఆ హీట్కి పైనుంచి బబుల్స్ వచ్చి పొంగుతూ ఉంటుంది. అలా పొంగుతూ ఉందంటే మన chapati పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. గట్టిగా ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది, పొరల పొరల కిందే. మనం ఎప్పుడు చేసుకున్నా, ఎంత కే ఎన్ని కేజీలు పిండి చేసుకున్నా, ఎంతమందికి చేసుకున్నా సరే ఇదే కన్సిస్టెన్సీలు ఇదే కొలతలతో చేసుకోండి. చాలా అంటే చాలా బాగా వస్తుంది chapati. అమ్మో చపాతీయా ఎందుకురా దేవుడా అన్న వాళ్ళు కూడా చాలా ఇష్టంగా లాగించేస్తారండి. పిల్లలకి కూడా పెట్టేయవచ్చు. దీంట్లోకి బాక్సులు ఖాళీ అయిపోయి వచ్చేస్తే టమాటా సాస్ పెట్టి మధ్యలో చుట్టేసిస్తే ఆ చుట్టుతోటి వాళ్ళు తినేస్తూ ఉంటారు. రోలింగ్ చేసేసి మధ్యలో టమాటా సాస్ వేసి రోల్ చేసి బాక్స్లో పెట్టేశారనుకోండి టిఫిన్ బాక్స్లకి ఎంచక్క అయిపోద్దండి. చూస్తున్నారు కదా మీకు వీడియోలో మీకు chapati అనేది సాఫ్ట్గా వచ్చింది. అదిగోండి మీకైతే ఎక్కడా కూడా నాకైతే అప్పడాల కింద అదిగోండి మీకు పొరల పొరల కింద కనిపిస్తుంది కదా వీడియో క్లిప్లో. మీకు మొత్తం క్లియర్ కట్గా చూపించడం కోసం నేను ముక్కలు అయితే చేశానండి. మా పిల్లలకి ఇలాగ ముక్కలు చేసి పెట్టాలి కదా అని ఇంకా చిన్న చిన్న ముక్కల కింద అయితే నేను చేసేసాను. ఒకసారి చూడండి. మీకు ఈ టేస్ట్ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదిగోండి ఒకసారి చూడండి ఎలా వచ్చింది ఏంటి అనేది. నేను చెప్పిన మెజర్మెంట్స్తో ఒకసారి ఫాలో అవ్వండి. మీకు నచ్చిందా ఒకసారి చేసి కామెంట్ చేయండి ఎలా వచ్చిందో ఏంటి అనేది. Thank you for watching. Bye bye.